హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సొసైటీ కంచిలో ఉన్నానండి. ఇంకా థర్స్డే వచ్చిందంటే షార్ట్లో ఏమేమి ఆఫర్స్ ఇస్తారు, ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు అని చెప్పేసి మనం అందరం వెయిట్ చేస్తున్నాం కదా. సో రాహుల్ భయ్య ఉన్నారు, కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి చూద్దాం పదండి.
హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఇచ్చే సపోర్ట్ మొన్న ఎట్లుందంటే మీరు కూడా చూశారు. ఎందుకంటే ఫుల్ ఇట్లా వీవింగ్ మిస్టేక్ గురించి నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు, చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఫుల్ సపోర్ట్ దొరికింది కాబట్టి. ఇప్పుడు ఏంటంటే వీవింగ్ మిస్టేక్ కూడా తెచ్చాను, ఈ వీక్ కూడా తెచ్చాను. వీవింగ్ మిస్టేక్ కాకుండా ఈ వీక్ కొద్దిగా పిల్లల గురించి నా గురించి హాఫ్ సారీస్ అడిగారు. మేడం ఒక్కసారి దీనిపైన ఎంఆర్పి మీరు చూసుకోండి, ఎందుకంటే నేను చెప్తే వేరే ఉంటుంది. ఎంత ఉంది? సిల్క్ మార్క్ ప్యూర్ పట్టు ten thousand nine hundred and nine triple nine.
హ్మ్.
ఇది వచ్చి మీడియం సైజ్.
మ్మ్.
एक छोटा, ఒక్క నిమిషం, एक छोटा సైజ్ కా भी దియో. ఇప్పుడు ఇది చిన్న సైజ్, చిన్న సైజ్ అంటే స్మాల్ సైజ్. ఇగోండి one size, two size और एक एक फुल साइज एक दिया सलमान भैया, अरे भैया फुल साइज का आपकन से खोलो. ఇగోండి ఫుల్ సైజ్. ఇందులో మీకు ఒక రఫ్లీగా చార్ పాంచ్ దియో. ఈ పట్టు లెంగలలో ప్యూర్ పట్టు, ఇన్విటేషన్ పట్టు. ఇప్పుడు ఒక రఫ్లీగా అందరు అదే అనుకుంటారు, ఎంత టెన్ థౌసండ్ ఎంఆర్పి చూపించారు అదే లేదా. ఇప్పుడు దీనిపైన ఎంత ఉంది? ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది.
మ్మ్.
Four thousand five hundred, three thousand five hundred, ten thousand five hundred pick. ఇప్పుడు ఇగో eight thousand four hundred and ninety nine. మీరు ప్యూర్ పట్టు ఇది, అంటే ఇందులో ప్యూర్ సిల్క్ మిక్స్ అన్ని రుగ్జా సల్మాన్ పేపర్స్ అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి.
మ్మ్.
Pick any five pieces, five thousand five hundred open challenging price.
hmm. మ్మ్.
Single piece fifteen hundred, five thousand five hundred కి ఎనీ ఫైవ్ పీసెస్.
ఆ.
పెద్ద సైజ్ చిన్న సైజ్ మీ ఇష్టం ఉన్న త్రీ సైజెస్ లో ఏదైనా తీసుకోండి.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
Hundred percent pure silk mark ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ మిక్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
మ్మ్.
ఈ స్టాక్ మీ ముంగట ఉన్న ఈ స్టాక్ ఆ ర్యాక్స్ లో ఉన్న స్టాక్ అంతే ఉంది మన దగ్గర.
మ్మ్.
ఇది చూడొచ్చు, లిమిటెడ్ స్టాక్.
లిమిటెడ్ స్టాక్ అండి.
ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఆన్లైన్ గురించి చాలా అంటే చాలా రిస్క్ అవుతుంది ఈ ప్యాటర్న్ కి.
వచ్చి తీసుకుంటే సైజెస్ అవన్నీ చూసుకుంటాం, ఎందుకంటే ఇవి మ్మ్.
మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఐటమ్ మీకు ప్యూర్ ఐటమ్ ఇస్తున్నాను. ये खोल के बताओ, एमआरपी बोला सलमान भाई इसकी कितनी है? आपके हाथ में ही है, कितना है?
Twenty six thousand ninety nine.
Twenty six thousand ninety nine. కానీ నా దగ్గర ఓన్లీ త్రీ పీసెస్ ఉన్నాయి.
ఓకే.
ప్యూర్ కాంజీవరం పైఠానీ పల్లో.
మ్మ్.
ఇది ఆన్లైన్లో లేదు, క్లియర్ చెప్పేసిన, only for offline.
ఓకే. మ్మ్.
రఫ్లీ ప్రైస్ ఈ రోజు నేను చెప్పాను, సల్మాన్ భాయ్ చెప్పిన ప్రైస్ మీ అందరి గురించి ఛాలెంజింగ్ ప్రైస్.
మ్మ్.
एक प्राइस बोल दो, वो प्राइस बहनों को दे देंगे आज आपके तरफ से. आप इतना रेगुलरली इतना मेहनत करते सब करते, आप बोलो फास्ट वो प्राइस दे देंगे। क्योंकि थ्री कितना ट्वेंटी सिक्स थाउजेंड में दो, इतना ही उनके ऊपर आपका प्यार.
Twenty six thousand में दो, ट्वेंटी सिक्स थाउजेंड में दो।
ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ నేను ఇస్తున్నాను ఇప్పుడు only and only two thousand six hundred rupees.
మ్మ్. Two thousand six hundred rupees.
Only two thousand six hundred. ఆ ప్రైస్ మా హరి కాదు, నేను కాదు, ఎవ్వరు అంటే నేను ఒక్కటి చెప్తున్నా, సొసైటీ కంచిలో ఛాలెంజింగ్ ప్రైస్ ఎవరైనా ఉంటే వచ్చేసాను. ఛాలెంజింగ్ ప్రైస్ గురించి నేను కూర్చొని ఉన్నాను ఇక్కడ ఫర్ ఛాలెంజింగ్ ప్రైజెస్. ఇప్పుడు వెళ్దాం నెక్స్ట్ ఐటెంలో. ఇదిగోండి pastel, only open challenging price two thousand rupees only, one plus one, buy one get one any और ये निकालो आपका ఫిఫ్టీ సిక్స్ సెవెంటీ ఫైవ్.
Buy one get one.
ఇందులో ఎట్లుందంటే ఎంఆర్పీస్ కాదు, ఇవన్నీ షోరూమ్లలో మీరు చూడొచ్చు. Exclusive pieces fifty five thousand నుంచి సిక్స్టీ థౌసండ్ ఉన్న వర్తున్న సారీస్, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీరు చూడొచ్చు. थोड़े और निकालो చూడండి, ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీకు ఈ వీక్ నేను ఛాలెంజింగ్ ప్రైస్లో తెచ్చాను మీ గురించి. Only and only ten thousand one hundred rupees.
Ten thousand one hundred.
इसका రెడ్ స్పెషల్ రెడ్ जो है आपका చాలా ఉన్నాయి దీంట్లో. ఓన్లీ రెడ్ హండ్రెడ్ పీస్ అంటే రెడీ స్టాక్ ఉంది.
ఓకే.
కోలర్ ఇవే మీరు చూడొచ్చు పీసెస్, రెడ్, పింక్, ఆ ప్యాటర్న్, కలర్ చార్ట్ అంటే సారీ అనే చెప్తుంది.
రెడ్లో కానీ.
ఇట్లా మీరు కంపల్సరీ విజిట్ అయి తీసుకోండి. ఈ ఆఫర్ని ఈ ప్రైస్ని మీరు తీసుకోకండి, ఎందుకంటే రెగ్యులర్ రాదు ఇది కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను ఇంకో ఐటమ్ పోచంపల్లి. ఏం పల్లి అంటారంటే పోచంపల్లి. ఇస్కా ఎంఆర్పి దేఖో సల్మాన్ భయ్యా, దీని ఎంఆర్పి వచ్చి thirteen thousand one hundred fourteen thousand ఉంది. పోచంపల్లిలో పోచంపల్లి కూడా హైదరాబాద్ సికింద్రాబాద్ ఎవరైనా ఇచ్చారంటే ఫ్రీ నా తరఫు నుంచి. Only open challenging price three thousand nine fifty rupees. Pick any one piece.
Three thousand nine fifty.
Three thousand nine fifty any one piece for three thousand nine fifty rupees. మీకు ఏ పీస్ నచ్చింది ఆ పీస్ తీసుకొని వెళ్ళొచ్చు.
పోచంపల్లిలో.
ఇప్పుడు ఇంకో ఐటమ్ కంచిలో ఎక్కువలో సల్మాన్ భయ్యా, కంచి పట్టు, కంచి పట్టు డిజైనర్ స్టాఫ్. ఇది కూడా కంచి పట్టులో డిజైనర్ ఉంది. ఇది డబల్ వార్ప్ లో ఉంది. కింద చూపించింది బ్రైడల్ అయిపోయింది. ఇదంతా pure silk mark sarees certified. Only open challenging price twenty nine fifty, only for twenty nine fifty. ఇప్పుడు మనం వెళ్దాం వీవింగ్ మిస్టేక్ స్టాక్ గురించి. వీవింగ్ మిస్టేక్ లాస్ట్ టైం చాలా మంది అడిగారు. ये निकालो सलमान भैया, बताओ एमआरपी कितना है उसके ऊपर?
Four thousand eight hundred.
Four thousand eight hundred. और ये देखो, ये लो, बताते जाओ స్టాక్. అంటే నేను ఒక్కటి చెప్తాను, నేను ఎంఆర్పి ఎప్పుడు చూడను, మా అక్క చెల్లెల సపోర్ట్ చూస్తాను, వాళ్ళ ఫేస్ మీద హ్యాపీనెస్ చూస్తాను నా దగ్గర స్టాక్ పిక్ చేసుకోనికి.
Four thousand rupees ये भी.
ఇవన్నీ ఒక్క మాట చెప్తాను, ఓపెన్ చెప్తాను. ఇప్పుడు ఈ పీస్ ఉంది, ఈ పీస్ ఒక్కటే ఇట్లా నార్మల్గా నేను కూడా హాఫ్ సారీ చేసి అంతే కూడా నీకు నాకు ఈజీగా టూ థౌసండ్ వస్తుంది.
Four thousand five hundred.
కానీ వీవింగ్ మిస్టేక్ అన్నాను, వీవింగ్ మిస్టేక్ సారీస్ ఉన్నాయి. మీరంతా సపోర్ట్ చేసినారు, ఫుల్ కావాలి స్టాక్ కావాలని చెప్పారు. ఎక్ బార్ ఉల్టా కర్దో. ఇందులో పట్టు రావచ్చు, కతాన్ రావచ్చు, కుప్పడం రావచ్చు, ఏ వెరైటీ అయినా చూడండి ఇట్లా. ఓ भी और एक पार्सल खोल दो भैया, बस పార్సల్ ఇదా ఉల్టా కర్ దో భయ్యా. ఏదైనా ఇప్పుడు ఇది ఉంది సెవెన్ థౌసండ్ వన్ ఫిఫ్టీకి టూ. దీంట్లో కూడా లైట్ షేడ్ ఉన్నది వీవింగ్ మిస్టేక్ అంటే. మీరు ఏ పీస్ అయినా తీసుకోండి, two thousand two hundred rupees మాత్రమే, ఎనీ ఫోర్ పీసెస్.
ఫోర్ పీసెసా?
ఇట్లాంటి ఇదే కాకుండా మన దగ్గర ఇట్లాంటి బాక్సెస్ ఇగోండి. ఇప్పుడు ఇందులో కూడా స్టాక్ ఉంది ఫుల్ గా. वो भी बताओ भैया, खोलो खाली, नहीं उल्टा मत करो क्योंकि आपको जमाने में दिक्कत हो जाएंगी. अरे भैया हटो, మళ్ళీ పాపం ఇప్పుడు తొందర తొందర క్రికెట్ ఆడడానికి పోతుండు.
ఇదిగోండి ఇట్లా ఏ పీస్ అయినా తీసుకోండి, twenty two hundred four, eleven hundred single.
ఆహా.
అంటే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మీరు ఈ ప్రైజెస్ ఆఫర్ని మిస్ చేసుకోకండి. ఇంకా ఈ వీక్ మన లాస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది only open challenging price three thousand two fifty rupees.
ఉమ్. um. మ్హూ.
Pick any one piece for three thousand two fifty. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్.
మీ ఫ్రెండ్స్ గ్రూప్కి షేర్ చేయండి. ఇంకోటి ఒక్కటి చెప్తాను మిమ్మల్ని ఒకసారి హరిన్ విలో ఫాస్ట్గా, ఎందుకంటే నేను మొన్న పోయినప్పుడు నేనే కాదు మా పిల్లలు చెప్పారు, ఏం చెప్పారో వాళ్ళు చెప్తారు.
ఉమ్.
హరే కరా మొన్న ఏదో ఒకటి ఇప్పుడు, ఎందుకంటే మొన్న ఎట్లుండే బెస్ట్ నేను చెప్తాను మీకు.
ఉమ్. ఉమ్.
ఓన్లీ ఒక షార్ట్ వేసాను, దాంట్లో కాకుండా రెగ్యులర్లీ వేస్తాను.
ఉమ్.
ఫుల్ ఇట్లా వేస్తున్నాం, చీరలు ఉంచుకున్నారు.
ఉమ్.
మొన్న బైక్ మీద మనం ఇద్దరం దుల్పేట వెళ్తున్నాం కదా, అప్పుడు ఏదో అన్నా బైక్ మీద నాకు వీడియో గురించి ఏం చెప్పినాను,
అవునన్న. అంటే ఉన్నట్టుంది ఏంది ఇది మొత్తం మనకి అంటే ఒకటేసారి ఎనభై మంది దాకా ఇట్లా వచ్చేసాడు.
ఉమ్.
జస్ట్ ఓపెన్ అంటే ఇట్లా షటర్ కూడా తెరవలే,
ఇట్లా షటర్ ఓపెన్ చేయండి హరి అన్నాడు.
ఉమ్.
అన్న మనది ఎట్లా అయిపోయిందంటే మన షాప్లో ఒకటేసారి ఇట్లా మొత్తం గుంజుకున్నారు.
బైక్ కూడా తీయాలి అప్పటికి,
చీర వేస్తున్నామా, కలర్ చాయిస్ లేదు అప్పుడు ఆ రోజు.
ఉమ్. ఉమ్.
ఏం లేదు.
ఉమ్.
అంటే ఫైవ్ హండ్రెడ్ పీసెస్ మీకు చూపించానా, ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా గుంజుకున్నారు.
ఆ. ఉమ్.
అంటే అందుకే ఆన్లైన్ గురించి రిక్వెస్ట్లీ అంటున్నాను, మాతో వీలైతే మేము చేస్తాం, కానీ మీరు తొందర తొందర పేమెంట్ వేసేస్తున్నారు, మీరు టెన్షన్ పడకండి. ఇక్కడ ఉన్న దానికి వీలే ఇట్లా టెన్షన్లో పడిపోతున్నారు. మీరు కూడా అందుకే ఆఫ్లైన్లో ఎంత ఫాస్ట్ వస్తారో అంత ఫాస్ట్ పిక్ చేసుకోండి.
ఉమ్.
ఇంకోటి ఒకటి ఓపెన్ చెప్పేస్తున్నా, ఇప్పుడు ఇది ఉంది, ఇది suppose fifteen hundred rupees sir, ఏముండదు, లైట్గా కనిపించినా కనిపించకపోయినా షేడ్ ఉంటుంది.
ఉమ్.
కానీ నేనేమనుకుంటున్నా అంటే మీకైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు చాలా మంది ఇవి కూడా ఇచ్చేస్తారు, మళ్ళీ వచ్చినప్పుడు చూసుకుంటామంటారు.
ఉమ్. ఉమ్.
నా దగ్గర ఆ బుద్ధులు లేవు.
ఉమ్.
మీ సపోర్ట్ లైక్ ఫుల్ ఉంది, అందుకే మీరు నాకు సపోర్ట్ లైక్ చేయాలి, కంటిన్యూ రావాలి.
ఉమ్. ఉమ్.
Thank you for watching our video అండి.